హుస్నాబాద్లో బుధవారం నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. పట్టణంలో 3 పరీక్షా కేంద్రాలు, ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల, ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల, మోడల్ స్కూల్లో ఇంటర్మీడియట్ ఎగ్జామ్ జరుగుతున్నట్లు అధికారులు తెలిపారు. హుస్నాబాద్ పట్టణంలోని బాలుర జూనియర్ కళాశాలలో ఫస్ట్ ఇయర్లో 202 మంది విద్యార్థిని విద్యార్థులు, సెకండ్ ఇయర్లో 165 మందిని విద్యార్థిని విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తున్నట్లు తెలిపారు. అలాగే గర్ల్స్ జూనియర్ కళాశాలలో మొదటి సంవత్సరంలో 240 మంది విద్యార్థులు, సెకండ్ ఇయర్లో 248 మంది విద్యార్థులు ఎగ్జామ్స్ రాయనున్నట్లు తెలిపారు. మోడల్ స్కూల్లో మొదటి సంవత్సరంలో 263 మంది విద్యార్థులు, సెకండ్ ఇయర్లో 189 మంది విద్యార్థిని విద్యార్థులు ఎగ్జామ్ రాస్తున్నట్లు సిఎస్ రవీందర్ తెలిపారు. ఎగ్జామ్స్ రాసే విద్యార్థిని విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు 8 గంటల్లోపే చేరుకుంటే 8:15 నుంచి పరీక్షా కేంద్రాలకు పంపించడం జరుగుతుందని అన్నారు. ఇక 9 గంటల తర్వాత గేటు వేయడం జరుగుతుందని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు సకాలంలో పరీక్షా కేంద్రాలకు చేరుకొని పరీక్షలు మంచిగా రాయాలని విద్యార్థులను కోరారు.
తెలంగాణ ప్రభుత్వం నిర్వహించేటువంటి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు మరి మార్చి 5 నుంచి మార్చి 22 వరకు జరుగుతున్నాయి. మరి మన హుస్నాబాద్లో ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల సెంటర్ నెంబర్ 47015లో మరి రేపటి నుంచి వరుసగా ప్రథమ సంవత్సరం పరీక్షలు, ఆ తర్వాత రెండవ రోజు ద్వితీయ సంవత్సరం పరీక్షలు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు నిర్వహించబడతాయి. మరి ఈ పరీక్షలకి విద్యార్థులు సకాలంలో వచ్చేయాలి. మరి ఇదివరకు ఒక నిమిషం లేట్ అయినా కాలేజీ ఎగ్జామ్ అనుమతించే వాళ్ళు కాదు. మరి ఈసారి 5 నిమిషాలు లేట్ అయినా అనుమతిస్తా అన్నారు. మరి లేటుగా వస్తే విద్యార్థులే నష్టపోతారు కాబట్టి దాదాపుగా వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, మరి ఎవరైనా ప్రయాణికులు ఎగ్జామ్ రాసే పిల్లలకి మీ వంతు సహకారంతో వాళ్ళు సకాలంలో సెంటర్ చేరుకోవడానికి మరి సహకరించాలని, అంతేకాకుండా సెంటర్ అడ్రస్ తెలియకపోతే హాల్ టికెట్ మీదనే QR code ముద్రించబడింది, దాన్ని స్కాన్ చేస్తే మీకు సెంటర్ ఎక్కడ ఉందో ఖచ్చితంగా లొకేషను తెలుస్తుంది. మరి ఆ విధంగా మీరు సకాలంలో సెంటర్కు చేరుకోవాలి. 8:30 వరకు సెంటర్కు చేరుకుంటే మేము 8:30 నుంచే విద్యార్థులందరినీ దాదాపు లోపలికి అలో చేస్తాము. మరి మీరు వెళ్ళిన తర్వాత మీకు OMRలు ఇవ్వడము, ఆన్సర్ బుక్లు ఇవ్వడము, మరి ఇతర కొంచెం ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే ముందు అయ్యే పనులన్నీ కూడా విద్యార్థులు సకాలంలో పూర్తి చేసుకుంటే మీరు క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే మరి ఎగ్జామ్ రాయడానికి మీకు మంచి టైం ఉంటుంది. కాబట్టి అందరూ సకాలంలో టైంకు కాలేజీకి చేరుకోండి. అదేవిధంగా మరి ఈ విద్యా సంవత్సరం కొత్తగా ఆన్లైన్ సీసీ కెమెరాల మధ్యలో ఎగ్జామ్స్ నిర్వహించబడతాయి కాబట్టి మరి మాటి మాటికి బయటికి పోవడానికి కానీ, మరి పక్క వాళ్ళతో ముచ్చట పెట్టుకోవడానికి కానీ మరి సమయానికి రాకుండా లేట్గా వచ్చినా అవి లైవ్లో కెమెరా మీరు వచ్చేది పోయేది కూడా రికార్డ్ అవుతుంది. కాబట్టి మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి వెళ్ళకుండా ముందే మీకు కావాల్సినటువంటి నిత్య కాలకృత్యాలు తీర్చుకొని మరి సార్ అని బయటికి వెళ్ళడానికి, ఎందుకంటే మీరు వెళ్ళే ఎంట్రన్స్లో సీసీ కెమెరాలు ఉంటాయి, అవి మన కంట్రోల్ కాదు, కమాండ్ కంట్రోల్లో బోర్డు నుంచే ఉంటాయి. కాబట్టి మరి విద్యార్థి ఎందుకు వెళ్తున్నారని, ఈ సార్ ఎందుకు వెళ్తున్నారని మరి అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏమాత్రం బయటికి వెళ్ళకుండానే ఎగ్జామ్స్ రాసుకునే విధంగా మీరు ప్రిపేర్ అయ్యి రావాలి. మరి ఆ విధంగా మరి విజయవంతంగా ఎగ్జామ్స్ రాసి మీరు మంచి రిజల్ట్తో పాస్ అవ్వాలని మరి హుస్నాబాద్ గర్ల్స్ కాలేజ్ సిఎస్గా మరి.